ప్రార్థన చేస్తున్న ఒక విషయం గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు మరీ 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 నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు శ్రమ వస్తుంది, వేదన వస్తుంది, ఆ ప్రార్థన ఆపివేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి సమయంలో మీరు ప్రార్థన ఆపివేయద్దు. పట్టుదల కలిగి మీరు విసుగక ప్రార్థన చేయండి, ఆగుకోకుండా ప్రార్థన చేయండి, ఆ విషయం గురించే ప్రార్థన చేయండి. చేసినప్పుడు ఏమవుతుందంటే పాతాళమైన నరకమైన దేవుడు నిన్ను అందులోంచి తీసుకొచ్చి తప్పిస్తాడు. సౌలు నలభై సంవత్సరాలు పరిపాలించాడు. దేవుని మందసము ఎక్కడుందో, పట్టబడిపోయిన ఆ మందసము, ఫిలిష్తీయుల చేతిలోకి వెళ్ళిన ఆ మందసము తీసుకురావాలన్న ఆలోచన గాని, దాని గురించి ప్రయాసపడతాం గాని, దేవుని యందు భారం గాని సౌలుకు లేనే లేదు. దావీదు రాజవంగానే దేవుని మందసము, దేవుని గుడి, ఆ దేవుని మందసాన్ని నా దేశంలోకి తీసుకురావాలి, దావీదు పురంలోనికి తీసుకురావాలి, దానికి గుడి కట్టాలి, దానికి మందిరం కట్టాలి అని ఆశ. చూడండి, ముందంట మనం ఆశ కలిగి ఉండాలంట. ఓకే, ఆ ఆశ కొరకు మనం ఇది అవ్వాలి, ఇది చెయ్యాలి, ఇది కట్టాలి, ఇలా ఉండాలి, ఇలా జీవించాలని మనం ఆశ కలిగి ఉండాలి. ఆ ఆశ గురించి మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేస్తే దేవుడు అది నీ ద్వారా జరిగిస్తాడు, లేదా నీ బిడ్డల ద్వారా జరిగిస్తాడు. ముందు నువ్వేదో ఒకటి అనుకోవాలి, ముందు నువ్వు గోల్ కలిగి ఉండాలి, నువ్వు పట్టుదల కలిగి ఉండాలి, ఒక గొప్ప ఆలోచన కలిగి ఉండాలి.
హల్లెలూయా.
దావీదు ఎలా అయినా ఆయనకి గుడి కట్టాలనుకున్నాడు, దానికోసం ఎంతో శ్రమపడ్డాడు. దావీదు చేయలేకపోయినా దావీదు సంతానం ద్వారా వచ్చిన సొలొమోను ద్వారా దేవుడు తన కుమారుడు ద్వారా జరిగించాడు.
హల్లెలూయా.
కానీ అనుకుంది ఎవరు? కట్టాలనుకుంది ఎవరు? ఆశ కలిగింది ఎవరు?
తండ్రి దావీదు.
ఆ లక్ష్యం కలిగి ఉంది ఎవరు? తండ్రి. ఒకటి నువ్వు అనుకుంటే దాన్ని నీ ద్వారానే చేస్తాడు, నీ ఇంట్లో ఎవరి ద్వారా అయినా సరే జరిగిస్తాడు. కాబట్టి మొదట మొదలు పెట్టవలసింది నువ్వే, దాన్ని విడిచిపెట్టకూడదు. దావీదు ఏం చేశాడంటే, నేను అనుకుని సాధించేంత వరకు ఆ మందసం ఏ ఊళ్ళో ఉన్నా, ఏ ఫిలిష్తీయుల పట్ల ఉన్నా, ఏ అఫర్తాలో ఉన్నా, ఏ పొలంలో ఉన్నా, నేను మాత్రము ఎంత కష్టమైన మరణమైన ఆ మందసాన్ని తీసుకొచ్చేంత వరకు, ఆ శత్రువుల చేతుల నుంచి ఆ విడిపించి నా దేశమునికి నా దేవుని తీసుకొచ్చేంత వరకు ఏమన్నాడు? నా కళ్ళకు నిద్ర, అది చదివింది, రానివ్వను. బెడ్ ఎలా ఉంటది, దావీదు మంచం ఎలా ఉంటది?
ఆహా.
మంచి రాజు కాబట్టి అలంకరించబడి చక్కగా మెత్తగా పడుకుంటే నిద్ర వచ్చేలాగా విశ్రాంతి, ఆ ఏసీ, ఆ వాతావరణం సూపర్ గా ఉంటది కదా, పడుకోగానే నిద్ర వచ్చేసింది కదా.
హల్లెలూయా.
దావీదు అంటాడు, నా బెడ్ మీదకి నేను వెళ్ళను, అక్కడ పడుకుంటే నాకు నిద్ర వచ్చేసింది, నా కంట్లకి నిద్ర రానివ్వను, నా గోల్, నా దేవుని మందసాన్ని ఎలా అయినా నేను తీసుకురావాలి. నేను రాజు అయ్యి నేను గర్వించడం కాదు, నేను రాజు అని చెప్పి అనుభవించడం కాదు, నేను దేవుని కొరకు చేయవలసిన పని చేయవలసిందే. నా దేవుని మనసాన్ని నేను నా ఊర్లోనికి, నా దేశంలోనికి నేను తీసుకురావాలి. అది కష్టం, శత్రువుల చేతులతో పట్టబడి ఉన్నది అని ఇది వచ్చేంత వరకు నెలవని, సంవత్సరం అని, రెండు సంవత్సరాలని నా కళ్ళకి నిద్ర రానివ్వను, నేను నా పరుపు మీద నేను పడుకోను అని చెప్పి ఒక వాగ్దానము చేసుకున్నాడు. That is the point. పట్టుదల మనము కలిగి ఉండాలి.
హల్లెలూయా.